అగ్ని 5 క్షిపణిని బంకర్ బ్లాస్టర్ బాంబుగా మార్చబోతున్న drdo. అంటే 7500 కేజీల బాంబును మోసుకెళ్లేలా దీన్ని తయారు చేస్తున్నారన్నమాట. మ్యాక్స్ 20 స్పీడ్తో దూసుకెళ్లేలా డిజైన్ చేస్తున్నారు. అభివృద్ధి దశలో 2 వేరియంట్లు కూడా తయారు చేయాలనుకుంటున్నమాట. అంటే బంకర్ బ్లాస్టర్ అంటే అలాంటి బాంబుల కింద దీన్ని మారుస్తున్నమాట అగ్ని 5 క్షిపణిని. సైనిక బంకర్లు, క్షిపణి స్థావరాలు, భూగర్భ ఆయుధగారాలు, భూగర్భ యురేనియం శుద్ధి కర్మాగారాలను భూస్థాపితం చేయాలంటే బంకర్ బ్లాస్టర్ బాంబులతోనే సాధ్యం. GPS tracking, అతి వేగము, భారీ బరువు దీని ప్రత్యేకతలు. నేలపై పడగానే పేలకుండా నిర్దేశిత లక్ష్యం చేరుకునేదాకా నేలకు రంధ్రం చేసుకుంటూ లోపలికి వెళ్తుంది. ఈ క్రమంలో బాంబు పాడైపోకుండా బయటి వైపు పటిష్టమైన ఉక్కు కవచం దీనికి రక్షణగా ఉంటుంది. యుద్ధక్షేత్రంలో పోరాడే సైనికులు యుద్ధ ట్యాంకులు, డ్రోన్లను దిశానిర్దేశం చేసి సైనికాధికారులు భూగర్భంలో ఉండే కమాండ్ కంట్రోల్ సెంటర్ను కూడా సురక్షితంగా ఉంటారు. అంటే వీళ్ళంతా కమాండ్ కంట్రోల్ సెంటర్లోని సైనిక అధికారులు భూగర్భంలో ఉన్న కమాండ్ కంట్రోల్ సెంటర్లో సురక్షితంగా ఉంటారన్నమాట. ఈ కంట్రోల్ సెంటర్ నాశనం చేస్తే రణక్షేత్రంలోని బలాలకు సరైన దిశానిర్దేశం కరువవుతుందన్నమాట. అంటే ఇప్పుడు బయటన పోరాడే సైనికులు, యుద్ధక్షేత్రం పోరాడే సైనికులు, యుద్ధ ట్యాంకులు, డ్రోన్లకు దిశానిర్దేశం చేసే సైనిక అధికారులు భూగర్భంలో ఉండే కమాండ్ కంట్రోల్ సెంటర్లో సురక్షితంగా ఉంటారన్నమాట. ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ను నాశనం చేస్తే రణక్షేత్రంలో ఉన్న బలగాలను సరైన దిశానిర్దేశం కరువవుతుంది. దీంతో ఆ శత్రు బలగాలను నిరూపించడం భారత బలాలకు తేలికవుతుందన్నమాట. శత్రువులు ప్రయోగించే కొన్ని రకాల బాలిస్టిక్ క్రూడ్ క్షిపణులు పాక్షిక భూగర్భ లాంచర్ నుంచి దూసుకొస్తాయి. దీన్ని భూస్థాపన చేయాలన్న బలమైన బంకర్ బ్లాస్టర్లు మన భారతదేశంలో అవసరం అన్నమాట. అందుకనే అగ్ని 5 క్షిపణి బంకర్ బ్లాస్టర్ బాంబుగా మారుస్తున్నారు. ఇరాన్లోని ఫోర్దో భూగర్భ యురేనియం శుద్ధి కర్మాగారంపై అమెరికా వేల కేజీల బరువైన బంకర్ బ్లాస్టర్ బాంబులు వేసి విధ్వంసం చేసి సృష్టించిన నేపథ్యంలో తమ అమలు పొదిలోనూ ఇలాంటి బాహుబలి బాంబును అత్యవసరమని భారత సైన్యం భావించింది. అనుకునేది తడవగా ఆ దిశగా రంగం సిద్ధం చేసింది. ఈ వార్తను నిజం చేస్తూ భారత రక్షణ పరిశోధన సంస్థ drdo కొత్త విషయాన్ని ప్రకటించింది. అత్యంత శక్తివంతమైన అగ్ని 5 ఖండాంతర క్షిపణిని బంకర్ బస్టర్ బాంబును మోసే సామర్థ్యాన్ని ఆపాదిస్తూ మిసైల్ను మరింత ఆధునీకరిస్తున్నట్టు drdo ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ వేళ పాకిస్తాన్లోని కిరాణా హిల్స్లోని భూగర్భ అణు కేంద్రాలపై భారత వాయుసేన బాంబులు పడేసిందని వార్తల నడుమ అధునాతన బంకర్ బ్లాస్ట్ బాంబు తయారీకి ఏర్పాట్లు జరుగుతున్నట్టు విశేషం. ఏకంగా 100 మీటర్ల నేలలోకి చొచ్చుకుపోయినలా దీన్ని తయారు చేస్తున్నమాట.
అగ్ని 5 ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్కు అత్యంత బరువైన వార్హెడ్ను మోసుకెళ్లేలా మార్పులు చేయబోతున్నట్లు drdo తెలిపింది. తొలుత 2 వేరియంట్లో కొత్త మిసైల్ తయారు చేస్తారు. ఆకాశం నుంచి లక్ష్యం మీద జారవిడిచాక అది నేలలో ఏకంగా 100 మీటర్ల లోతుకు చొచ్చుకుపోయేలా డిజైన్ చేస్తున్నారు. అవసరమైతే శత్రు భూగర్భ అణు కేంద్రాలను భూస్థాపితం చేయాలన్నది ఇరాన్ అమెరికా ఉదంతాల నుంచి పాఠాలు నేర్చుకున్న తర్వాత భారత్ కూడా ఇదిలాగా చేయాలనుకుంది. అందులో భాగంగానే బంకర్ బస్ బాంబులతో సాంప్రదాయక క్షిపణులను మరింత శక్తివంతంగా తీర్చిదిద్దుతున్నట్లు సంస్థ వివరించిందన్నమాట. సాధారణంగా అగ్ని 5 క్షిపణి గరిష్టంగా 5000 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదిస్తుంది. ఇది గరిష్ట క్షిపణి అన్నమాట. దూరం కంటే కూడా అత్యంత బరువును మోయగలిగేలా కొత్త వేరియంట్ను సిద్ధం చేస్తున్నారు. తొలి దశలో గరిష్టంగా 7500 కేజీలు బరువైన బంకర్ బ్రస్ట్ బాంబును దీనికి అమర్చుతారు. పేలిపోవడానికి ముందు నేలలోని గరిష్ట లోతుకు చొచ్చుకుపోయేలా కొత్త తరహా మెకానిజంతో దీన్ని సిద్ధం చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో పని పూర్తయ్యేలా చేస్తున్నారన్నమాట. అమెరికా ప్రయోగించిన భారీ బాంబులను క్షిపణులను మోసుకెళ్ళలేవు. వాటిని మోసేందుకు లక్ష్యంపై భారీ విచ్చింది ప్రత్యేకమైన స్టైల్ రకంగా నార్త్రోప్ B-2 spirit బాంబర్లను అమెరికా సమకూర్చుకుంది. ఒక్కో స్పిరిట్ బాంబర్ విమానం ఖరీదు వేల కోట్ల రూపాయలు. ఇదంతా భారీ ఖర్చుతో కూడిన వ్యవహారం. దీనికి ప్రత్యామ్నాయంగా క్షిపణికి అమర్చించి దాని ద్వారా బంకర్ బ్రస్ట్ బాంబును రణక్షేత్రం నుంచి పడేయాలన్నది భారత్ భావిస్తుంది. అంటే క్షిపణికి అమర్చి దాని ద్వారా రణక్షేత్రంలో పడేయాలి. అందులో భాగంగా ఇప్పటికే తన మమరూపంలో ఉన్న అగ్ని 5ను ఈ కార్యక్రమం కోసం drdo ఎంచుకుంది. భూతలంపై మరో భూగర్భంలో 2 వేరియంట్లు, ఒకటి భూతలం మీద లక్ష్యాన్ని ఛేదిస్తుంది. ఇది నేలలోకి చొచ్చుకుపోదు. కేవలం భవన నిర్మాణాలు వంటి కట్టడాలను నామరూపాలు లేకుండా పేల్చేస్తుంది. మరో రకం నేలలో చొచ్చుకెళ్ళేలా తయారవుతుంది అనమాట. 2 వేరియంట్లు గరిష్టంగా 8000 కేజీలు బాంబులు మోసుకెళ్ళేలా సిద్ధం చేయాలని భావిస్తున్నారు. ఈ బాంబులు అందుబాటులోకి వస్తే ఇంతటి వేల కేజీలు బరువైన బంకర్ బస్టర్ బాంబులు ఉన్న దేశాల సరసన భారత్ నిలుస్తుంది. శత్రువుల కమాండ్ కంట్రోల్ సెంటర్లను, క్షిపణి నిల్వ కేంద్రాలు, సైనిక స్థావరాలు ఈ బాంబులను ప్రయోగించనున్నారన్నమాట. ఎప్పటికప్పుడు శత్రుత్వాన్ని పెంచుకుంటూ పక్షంలో బలీయంగా తయారవుతున్న పాకిస్తాన్, చైనాలు నిర్మించాలన్నా, వాటి సైనిక సామర్థ్యాన్ని దెబ్బతీయాలన్న భారత్కి ఇలాంటి భారీ బాంబులు అవసరం అని drdo పేర్కొందనమాట. హైపర్సోనిక్ వేగంతో దూసుకెళ్లేలాగా ఇట్లా తయారు చేస్తున్నారు. ఎంత వేగంగా కిందకు పడితే అంత పెను విధ్వంసం సాధ్యమవుతుంది. అందుకే అత్యధిక హైపర్సోనిక్ వేగంతో దూసుకెళ్లేలా ఈ 2 వేరియంట్లను తయారు చేస్తున్నారు drdo. భూతల లక్ష్యాలను ఛేదించే వేరియంట్లు మ్యాక్ 8 వేగంతో, భూగర్భ లక్ష్యాలను ఛేదించే వేరియంట్లు మ్యాక్ 3 వేగంతో దూసుకెళ్లేలా డిజైన్ చేస్తున్నారు అనమాట. అంటే భూతల లక్ష్యాలకి మ్యాక్ 5 వేగంతో వెళ్ళే అగ్ని 5లు భూగర్భంలోకి వెళ్ళి ఛేదించేదని మ్యాక్ 20 వేగంతో ప్రయాణించేలా డిజైన్ చేస్తున్నామంట. అంటే Mach 5, Mach 20, Mach 20 power తోటి వెళ్ళి భూమిలో ఉన్న 100 మీటర్ల లోతుకి వెళ్ళి బ్లాస్ట్ అవుతాయి అన్నమాట ఈ బంకర్ బ్లాస్టర్ బాంబులు అనమాట. మన అగ్ని 5 క్షిపణి ద్వారా ఈ బంకర్ బ్లాస్ట్ బాంబులుగా మారుస్తున్నారు DRDO. ఎందుకంటే అమెరికా ఏం చేస్తుందంటే అమెరికా ప్రయోగించిన భారీ బాంబులు క్షిపణులు మోసుకెళ్ళవు. వాటిని మోసుకెళ్లేందుకు లక్ష్యాలపై జారవించి ప్రత్యేకంగా స్టెల్త్ రకం నార్త్రోప్ B-2 spirit బాంబర్లు అమెరికా సమకూర్చుకుందనమాట. ఒక్కో స్పిరిట్ బాంబర్ విమానం ఖరీదు వేల కోట్ల రూపాయలు అనమాట. ఇలా వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే విమానాల్లోని ఈ బాంబర్లోని తీసుకుని వెళ్ళి అక్కడ బ్లాస్ట్ చేస్తారన్నమాట. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. దీన్ని ప్రత్యామ్నాయంగా క్షిపణిగా అమర్చి దాని ద్వారా బంకర్ బ్లాస్ట్ బాంబులను రణక్షేత్రంలో పడేయాలని భారత్ చూస్తుందన్నమాట. అంటే చాలా ఖర్చులు తక్కువతోటి ఇప్పటికే మన దగ్గర ఉన్న అగ్ని 5 కార్యం దీనికోసం DRDO ఎంచుకుందనమాట. అంటే మన అగ్ని 5 క్షిపణికే బంకర్ బ్లాస్ట్ బాంబర్గా మారుస్తారన్నమాట అగ్ని 5 క్షిపణి. ఏదంటే అమెరికా టైప్లో యుద్ధ విమానాలను తీసిన వాళ్ళు జారి వేయడం ఖర్చుతో కూడుకుంది, ఈ వేల కోట్లు ఖర్చు అవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.